ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి జూన్ 21, 22, 23 తేదీల్లో జరిగేది ఇదే. ఈ రాశి వారికి ఈ 3 రోజులు ఏం జరుగుతుంది, వీరి గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, వీరికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వీరు ఎలాంటి దేవత ఆరాధన చేసుకోవాలి అనే అంశాలను అయితే మనం పూర్తిగా తెలుసుకుందాం. ఈ రాశి వారికి జూన్ 21, 22, 23 తేదీల్లో ఒక స్త్రీ వల్ల జరిగేది తెలిస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. ఊహించని సంఘటనలు అయితే మీకు రాబోతున్నాయి. కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వారందరూ కుంభరాశిగా పరిగణిస్తారు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చే ఒక చిన్న లైక్ మాకెంతో సపోర్ట్గా ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లు అయితే ఈ రాశి వారికి 3 రోజులు ఎలా ఉండబోతుంది, వీరు ఎలాంటి ఫలితాలను అయితే పొందుతారో మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఈ కుంభరాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా పరిశీలించినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు మంచి గుణగణాలను కలిగి ఉంటారు, మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారు చాలా అందంగా ఉంటారు, అందరితో ప్రేమగా మాట్లాడతారు, సున్నితమైన మనస్సు అనేది వీరు కలిగి ఉంటారు. వీరు అధికమైన తెలివితేటలను కలిగి ఉంటారు. వీరు చాలా ధైర్యవంతులు, అంటే వీరు ధైర్యం ఎక్కువగా ఉంటుంది. వీరు తొందరపాటు నిర్ణయాలు అస్సలు తీసుకోరు. వీరు ఏ విషయాన్నైనా ఒకటికి 2 సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. ఈ రాశి వారు హాస్యత్వాన్ని ఎక్కువగా ప్రదర్శిస్తారు. ఈ రాశి వారికి డబ్బు అంటే ఎక్కువ మోజు అనేది ఉండదు, డబ్బుపై ఎక్కువ మమకారం అనేది ఉండదు. అవసరానికి మాత్రమే డబ్బు కావాలి అని వీరు అనుకుంటారు. ఎప్పుడు ఆనందంగా ఉండాలి అని వీరు అనుకుంటూ ఉంటారు. ఈ రాశి వారికి పట్టుదల అధికంగా ఉంటుంది, ధైర్యం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ధైర్యంతో వీరు ఏ పనినైనా విజయాలను సాధిస్తారు. వీరు ఎవరిని మోసం చేయరు, కానీ వీరిని చాలామంది మోసం చేస్తారు. అయినా వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారు ఎంత పెద్ద కష్టం వచ్చినా సరే ఎదురు నిలబడే ధైర్యాన్ని వీరు కలిగి ఉంటారు. ఎదుర్కొనే ధైర్యాన్ని వీరు కలిగి ఉంటారు. చాలా చాలా ధైర్యవంతులు అని మనం చెప్పుకోవచ్చు.
ఈ రాశి వారికి కోపం అధికంగా ఉండటంతో తమ దగ్గర వారినే వీరు దూరం చేసుకుంటారు. అయితే ఈ రాశి వారు అందరి చేతుల్లో మోసపోతూ ఉంటారు. అయితే ఈ రాశి వారిని చాలామంది వ్యక్తులు అయితే మోసం చేస్తూ ఉంటారు. అయినా వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. చిన్న చిన్న విషయాలకు వీరు చాలా బాధపడుతూ ఉంటారు. సున్నితమైన మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. వీరు చిన్నప్పటి నుంచే కష్టాలను, బాధలను ఎదుర్కొని వాటి నుండి వీరు బయటపడిన అవకాశాలు ఎన్నో ఉన్నాయి. అయితే ఈ రాశి వారికి మాత్రం అధిక తెలివితేటలతో వీరు డబ్బు బాగా సంపాదిస్తారు. అయితే ఈ రాశి వారికి ఆర్థిక పరంగా కూడా చాలా బాగా కలిసి వస్తుంది అని మనం చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు చాలా నిజాయితీ పరులు. ఈ రాశి వారు అవసరాలకు తగ్గట్టు ఉంటారు. వీరి మనస్సు వెన్నలాంటిది అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి కోపం కూడా ఎక్కువగా ఉంటుంది. కోపం వల్ల వీరి దగ్గర వారినే వీరు దూరం చేసుకుంటూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో 10 మందికి సహాయం చేసే గుణాన్ని వీరు కలిగి ఉంటారు. ఎప్పుడు ఎవరికైనా సహాయం చేయాలి అనే తపన వీరిలో ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ రాశి వ్యక్తులకు డబ్బు అంటే మోజు అనేది ఉండదు. డబ్బుపై మమకారం అనేది ఎక్కువగా ఉండదు. డబ్బు అంటే అవసరానికి ఉంటే సరిపోతుంది అని వీరు అనుకుంటూ ఉంటారు. వీరు హాస్యత్వాన్ని ఎక్కువగా ప్రదర్శిస్తూ ఉంటారు. తమ చుట్టూ ఉన్నవారు సంతోషంగా ఉండాలి అని వీరు ఆలోచిస్తూ ఉంటారు. ఈ రాశిలో పుట్టిన వారికి దైవభక్తి కూడా అధికంగా ఉంటుంది. ఈ రాశి వారికి అన్నీ బాగున్నా సరే ఒక్కోసారి కాలం పరీక్ష పెడుతుంది. అయితే వీరికి కష్టాలను ఎదుర్కొనే ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ రాశి వారికి మాత్రం జూన్ 21, 22, 23 తేదీల్లో అయితే జరగబోయేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీకు ఈ టైంలోనైతే మంచి ఫలితాలు రాబోతున్నాయి. ఎందుకంటే జన్మస్థానంలో రాహు సంచారం మీకు ఉండబోతుంది. రాహు సంచారం వల్ల వీరికి మాత్రం ఆశలు అనేవి పెరగబోతున్నాయి. డబ్బు కోసం మీరు ఎంత దూరమైనా వెళ్తారు. ఈ టైంలో మీకైతే ఆశలు పెరుగుతాయి అని మనం చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకు అయితే ఈ 3 రోజుల్లో మీకైతే ఒక స్త్రీ వల్ల జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ టైంలో మీ యొక్క కష్టాలు, బాధలు అయితే తీరిపోయే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి.
ఈ 3 రోజుల్లో అయితే మీకు ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి పేరు ప్రతిష్టలు కూడా లభిస్తాయి. దీనివల్ల వారికి ప్రమోషన్లు కూడా వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. కుటుంబంలో ఉన్న సమస్యలు అన్నీ తొలగిపోతాయి అని మనం చెప్పుకోవచ్చు. ఈ 3 రోజులు అయితే మీకు చురుకుతనం అనేది ఎక్కువగా ఉంటుంది. మాటల్లో గొప్పతనం ఉంటుంది. వీరు కొత్త ఆలోచనతో ముందుకు సాగుతారు. సమాజంలో కూడా మంచి గుర్తింపు మీకు లభించబోతుంది. ఆత్మవిశ్వాసం ఎక్కువగా పెరుగుతుంది. ధైర్యంగా మీరు నిర్ణయాలు తీసుకుంటారు. దానివల్ల మంచి లాభాలు కూడా వస్తాయి. మీ కోరికలు నెరవేరుతాయి. మీ జీవితంలో ఉన్న కష్టాలు బాధలు తొలగిపోతాయి. మీ జీవితం కొత్తగా మారబోతుంది. అయితే ఈ టైంలోనైతే మీకైతే మీరు ఆశించిన ఫలితాలను పొందుతారు. అయితే ఈ ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉండండి. డబ్బు అయితే ఈ టైంలో ఎక్కువగా ఖర్చు అయ్యే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త. విలాసాల కోసం డబ్బు అనేది ఖర్చు చేయకండి. పొదుపు మార్గాలను ఎంచుకోండి. అయితే ఈ టైంలో ఈ రాశి వారి జీవితంలో కొంత ముందుకు వెళ్ళటానికి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ టైంలో మీరు మాత్రం కార్యరంగంలో దూసుకుపోతారు. వ్యాపారం అనేది అభివృద్ధి చెంది డబ్బు అనేది దూసుకు రాబోతుంది. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. మీరు చేసే ఏ పనిలోనైనా మంచి సక్సెస్ని మీరు పొందుతారు. ఉద్యోగంలో ఉన్నవారికి ప్రమోషన్లు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ టైంలోనైతే మీరు మంచి ఫలితాలనే పొందుతారు. ఈ టైంలోనైతే ఈ రాశి వారికి ఒక స్త్రీ వల్ల జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఈ టైంలోనైతే ఒక స్త్రీ మాత్రం మిమ్మల్ని మోసం చేయబోతుంది. ఆ స్త్రీ ఎవరో
మీ చుట్టుపక్కల్లో ఉండేవాళ్ళు కావచ్చు, లేదంటే మీరు ఉద్యోగంలో ఉన్నప్పుడు పనిచేసే దగ్గర ఉండే స్త్రీ కావచ్చు, లేదా మీ బంధుమిత్రుల్లో ఒకరు కావచ్చు. ఒక స్త్రీ మాత్రం తమ అవసరాల కోసం మిమ్మల్ని డబ్బు అడగాలనుకుంటుంది. ఆ డబ్బు అనేది మీరు ఇచ్చినట్లు అయితే మీకైతే డబ్బు అనేది తిరిగి రాదు అని చెప్పుకోవచ్చు. ఒక స్త్రీ మాత్రం మిమ్మల్ని డబ్బుల విషయంలో మోసం చేసే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. తన అవసరాల కోసం అయితే మిమ్మల్ని ఒక స్త్రీ డబ్బు అనేది అడగబోతుంది. అటువంటి స్త్రీకి కానీ మీరు డబ్బులు అనేవి ఇచ్చినట్లు అయితే ఈ టైంలోనైతే మీకు డబ్బు అనేది తిరిగి రాదు అని మనం చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి అయితే కొత్త కొత్త అవకాశాలు ఈ 3 రోజుల్లో వచ్చే అవకాశాలు ఉన్నాయి. ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మీ తలరాత మారబోతుంది. పట్టిందల్లా బంగారమే.